విశాఖలో సీఐఐ సదస్సు ద్వారా ఆరు వందల పద్నాలుగు ఎంఓయూలతో పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులను ఏపీకి తీసుకొచ్చారని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు.
మొన్న
సదస్సుతో ప్రకాశం జిల్లాకు మూడు వేల ఏడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు, ఐదు వేలకు పైగా ఉద్యోగాలు రానున్నాయన్నారు. వెనుకబడిన ప్రకాశం జిల్లాకు పెద్ద మొత్తంలో పెట్టుబడులు తీసుకొచ్చిన సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్, మంత్రి లోకేష్ కి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. చంద్రబాబు విజనరీ నాయకత్వంపై నమ్మకంతోనే రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలు వచ్చాయని చెప్పారు. ఇంకొక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్నదే సీఎం చంద్రబాబు లక్ష్యంగా పెట్టుకున్నారని, ఆ మేరకు ఆయన పనిచేస్తున్నారని తెలిపారు. యువతకు ఉద్యోగాలు కల్పిస్తుంటే వైసీపీ నేతలు కడుపు మంటతో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు.
విశాఖపట్నంలో జరిగినటువంటి భాగస్వామ్య సదస్సులో మన ప్రకాశం జిల్లాకి ఐదు కంపెనీలు మనం అవగా ఒప్పందం మీద సంతకం పెట్టుకోవడం జరిగింది. ఈ ఐదు కంపెనీల వల్ల మనం మూడు వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు మన ప్రకాశం జిల్లాలో పెట్టుబడి పెట్టేందుకు వాళ్ళు సంతకం చేయడం జరిగింది. దీని ద్వారా ఐదు వేల నూట నాలుగు ఉద్యోగాలు కల్పించే విధంగా మనం ఈ భాగస్వామ్య సదస్సులో ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వెనుకబడిన ప్రకాశం జిల్లాలో ఈ రోజున ఇంత పెద్ద మొత్తంలో ఈ భాగస్వామ్య సదస్సులో పెట్టుబడి పెట్టినందుకు, పెట్టు ఒప్పందం మీద సంతకాలు చేసినందుకు ప్రభుత్వాన్ని నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న జరిగినటువంటి ఈ సిఐఐ భాగస్వామ్య సదస్సులో విద్యుత్ శాఖ నుంచి అరవై మూడు కంపెనీలకి దాదాపుగా ఐ ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల యాభై ఏడు కోట్లు, అదేవిధంగా పరిశ్రమ శాఖ నుంచి నూట తొంభై మూడు కంపెనీలు, అది I and I నుంచి ఇరవై ఐదు కంపెనీలకి, ఐటీఈ అండ్ కంప్యూటర్స్ నుంచి ఇరవై ఐదు, అదేవిధంగా ఏపీసీఆర్డిఏ తోటి నలభై ఒక్క కంపెనీలు, I I and I A P A D C L నుంచి పదమూడు, టూరిజం నుంచి నూట పన్నెండు కంపెనీలు, ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ నుంచి ముప్పై ఎనిమిది, అదే మనకి ఎంఏయుడి నుంచి ఎనిమిది, టెక్స్టైల్ నుంచి ఏడు, ఎడ్యుకేషన్ నుంచి రెండు, హెల్త్ డిపార్ట్మెంట్తో మూడు, మొత్తం కలిపి ఆరు వందల పదమూడు కంపెనీలు ఈ శాఖల ద్వారా.